హలో,
ప్రేయర్లో ఉన్నాము, మీటింగ్ అవుతుంది, ప్రేయర్లో ఉన్నాము, తర్వాత చేస్తామంటే ఆ పిల్లడేటి అలా మాట్లాడుతున్నాడు.
కాదమ్మా, కాదు కాదు, ప్రైజ్ లార్డ్ అండి, నేను పాస్టర్ని.
ప్రేయర్లో ఉన్నాం కదా, అలాగ డిస్టర్బ్ చేయకూడదని పిల్లలకి అలా ఫోన్లు చేయడం ఎందుకని చెప్తాను, తర్వాత మాట్లాడుతాం కదా. ఇప్పుడే మాట్లాడు.
కాదమ్మా, ఇప్పుడు మీరు మీరు ఇళ్ళకి వచ్చి వాళ్ళని డిస్టర్బ్ చేసి మీరు పాంప్లెట్ ఇవ్వచ్చు, కానీ ప్రశ్న ఇస్తే మిమ్మల్ని డిస్టర్బెన్స్ అంటే ఎట్లాగా? మీరు మీరు ఇతరులను డిస్టర్బ్ చేయొచ్చు.
మీరు పాస్టర్ గారండి అలా
నేను పాస్టర్నేనమ్మా.
మీరు వాళ్ళకి ఎంక్వైరీ ఎలా చేస్తున్నారు? పాస్టర్ గారు అంటే దైవజనులు అంటే అందరూ సమానమే, దేవుడి బిడ్డలు ఒక ఒకటే ఒకటే ఏకాత్మ కలిగి ఏక మనసు కలిగి ఒకే దేవుడిని కొలిసిన వారు. అలాంటప్పుడు వాళ్ళు మాట్లాడినప్పుడు మీరు సమాధానం ఇప్పుడు చెప్పాలి వాళ్ళకి.
కాదమ్మా, ఇప్పుడు న్యాయం ధర్మం ఉంటది కదా. మీరు అలా ఇప్పుడు యేసు ఎక్కడ కూడా ఇళ్ళకెళ్ళి పాంప్లెట్ పెంచమని యేసయ్య చెప్పాడా అమ్మా?
ఇంటింటికి రొట్టె విరసమని ఉంది. ఏం మీరు పాస్టర్ గారు అంటున్నారు, మీరు పాస్టర్ గారేనా?
ఎంత- అంటే ఇప్పుడు బై అవునమ్మా, నేను పాస్టర్నే.
అయితే రండి, వాళ్ళ దగ్గర మీటింగ్ పెట్టుకుని ఇలా ఫోన్లో ఏం మాట్లాడతారు మీరు?
కాదు కాదు కాదు, నేను బెంగళూరులో చెప్పేదేనమ్మా, నేను బెంగళూరులో ఉంటాను అమ్మా.
అయ్యగారు మీరు ఎక్కడ ఉంటున్నారు? అయ్యగారు అయ్యగారు ఒకటి రోజు మీరు ఎక్కడ ఉంటున్నారు చెప్పండి, నేను మీ దగ్గరకు వస్తాము.
హలో, రండి రండి, బెంగళూరు రండి.
ఏ ఊరు?
బెంగళూరు బెంగళూరు దేవనహళ్లి,
బెంగళూరా?
బెంగళూరు దేవనహళ్లి అండి.
బెంగళూరా? బెంగళూరు నుంచి అక్కడ రమ్మంటున్నారా? బైబిల్లో నుండి కాదని అది పరమగీత గురించి మాట్లాడుతున్నారు.
కాదమ్మా, నేను చెప్పేది వినండి అమ్మా, నేను చెప్పేది వినండి అమ్మా.
పరమగీతంలో లేదని చెప్పి
పరమగీతంలో ఉన్నాయి, మీరు మాట్లాడలేరు. ఇప్పుడు పరమగీతం అంతా కూడా రోత. ఇప్పుడు లోతు లోతు కూతురుతో సెక్స్ చేశాడు కదా, అది యెహోవానే మన దేవుడే జయించాడు.
ఇప్పుడు పరమ ఏంటి బైబిల్ అంతా తీసుకుంటారా? ఓన్లీ పరమగీతమే తీసుకుంటారా?
పర బైబిల్ మొత్తం బైబిల్ మొత్తం ఏముందమ్మా, ఏ నీతి ఉంది? మనం ఇప్పుడు నేను పాస్టర్నే.
మీరు ఏం బైబిల్ ఏముందంటే యేసుప్రభు లేడని చెప్తున్నారు. మీరు ఏం మాట్లాడుతున్నారు?
మ- ఏసు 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 ఎక్కడున్నాడు?
పాస్టర్ గారు అయ్యండి బైబిల్ లేదని బైబిల్లో ఏముందని అడుగుతారేంటి? బైబిల్ చదవటం సొన్నైనా కాదు పొల్లైనా కాదని ఉంది కదా, మీరు అలా మాట్లాడుతున్నారండి.
ఏముంది ఏముందమ్మా బైబిల్? బైబిల్లో ఏముంది? మన పాపాల కోసం యేసు ఎక్కడ చచ్చిపోయాడు చెప్పు ఒకసారి నాకు. యెహోవా ఎక్కడని చెప్పాడా? మనుషుల పాపాలందరి కోసం యేసు అనేవాడిని అక్కడ సృష్టించి మేరీ గర్భాన్ని వేసి, చెప్పేది వినండి, చెప్పేది వినండి అమ్మా, వినండి.
మనుషులు పాపం చేయలేదా? పాపముల కోసమే
మీరు మీరు గొర్రెలు చెప్పని చెప్పమాక, నేను పాస్టర్ని, నేను చెప్పేది వినండి.
ఏ ఉండండి ఒక మాట, ఇంటింటికి వెళ్ళి కరపత్రాలు ఇవ్వచ్చని చెప్పాడా?
మన పాపాల కోసం దేవుడు యేసు అనేవాడు ఒకరిని సృష్టించి పిలాతు దగ్గర సిలువేసి చంపుతాను, అప్పుడు మనుషుల పాపాలన్నీ పోతాయని యేసు ఎక్కడ, యెహోవా ఎక్కడ చెప్పాడు యేసు గురించి? పోనీ యేసేమన్నా నేను మనుషుల పాపాల కోసం సిలువేకి చావడానికి వచ్చాను ఎప్పుడని చెప్పాడా? పోనీ సిలువేసి చంపించిన పిలాతు అయినా గాని ఇతన్ని నేను మనుషుల పాపాల కోసం ఇతను చంపుతానని ఎక్కడైనా చెప్పాడా? అసలు మనుషులు
మనుషులందరి పైన నా ఆత్మను కుమ్మరిస్తానంటే అంటే నీ మీద నా మీద అందరి మీద కుమ్మరిస్తానన్నా.
మీ ఆత్మను తీసుకెళ్లి ఆడ దొడ్లో పెట్టుకోండి, ఆత్మను తీసుకొని గాడిద గుంతలో పెట్టండి.
ఏంటమ్మా
ఆత్మ వదిలేయమ్మా ఊరక. యేసు మనుషుల పాపాల కోసం చచ్చిపోయినట్టు ఎక్కడుంది?
ఏంటి మీరు బైబిల్ చదవలేదు, మీరు బైబిల్ యేసు ప్రభుని నమ్మలేనట్టున్నారు, మారు మనసు మారు మనసు
కాదమ్మా, నేను పాస్టర్ నమ్మా తల్లి, నా మాన మనసు నన్ను నాకు చెప్తావు నీ పాస్టర్కి?
మీరు మారు మనసు పొందకండి అయ్యగారు, అయ్యగారు అయ్యగారు మీరు మారు మనసు పొందండి.
పొందానమ్మా తల్లి, మాను మనసు పొందే పాస్టర్ అయ్యాను. మీరు ఫోన్ కట్టేయకండి. హలో,
అయ్యగారు ఒక మాట అండి, ఒక మాట మీరు మంచి చెప్పండి. ఇంటింటికి వెళ్ళి దేవుడు రొట్టె విరిపిస్తానండి, వాక్యం చెప్తుంది.
ఇప్పుడు అమ్మా, ఇప్పుడు మీకు రెండో సమయాలు అమ్మా, నేను ఒకసారి వినండి. రెండో సమయాలు చూడండి, ఆ పన్నెండు అయితే ఒకటి నుంచి పదిహేను దాకా ఉంటది. దావీదు తన సైనికుల భార్యతో సెక్స్ చేసిన తర్వాత దావీదుతో యెహోవా దేవుడు మాట చెప్తాడు, దావీదు నువ్వు రహస్యంగా చేశావు, నీకు కావాలంటే ఇంకొంతమంది అమ్మాయిలు ఇచ్చేవాడిని, నీ యజమాని స్త్రీని నీ కౌగిటికి చేర్చాను, ఇంకనూ చాలదంటే ఇంకా కొంతమంది అమ్మాయిని ఇచ్చేవాడిని, కానీ నువ్వు రహస్యంగా చేసావు పాపం, అది పట్టపగలే నీ ఇంటి వారి చేత నీ భార్యలకు చేపిస్తా అని చెప్పి పట్టపగలు మేడ మీద, చెప్పేది నేను, పట్టపగలు మేడ మీద దావీదు భార్యల్ని దావీదు కొడుకు చేత సెక్స్ చేయించలేదా యెహోవా దేవుడు?
ఏంటంటే అయ్యగారు ఏంటి రెండో సమయాలు ఎంత?
రెండో సమయాలు పదమూడో అధ్యాయం పదకొండు నుంచి పదిహేను చూడండి ఒకసారి.
పద పదమూడు.
రెండో సమయాలు పదమూడో అధ్యాయం పదకొండు నుంచి పదిహేను చూడండి.
రాజుగారు రాజుగారు ఆర్డి ఆర్డి అండి, ఆర్డి
ఆ హలో,
ఆర్డి ఆర్డి అండి, ఆర్డి ఆన్లో ఉంది, మీరు చేయండి. మనం చెప్పిన ఆర్డి మీరు చెయ్యండి. నాకు రాదు.
అర్థం అమ్మా, యాప్ యాప్ లేదే మన దగ్గర.
మీరు రాంగ్ స్టెప్, మీరు రాంగ్ స్టెప్ లో ఉన్నారండి కొంచెం.
నాకు బాబు అమ్మ, నేను రాంగ్ రైట్ తప్ప చెప్తాను. రెండో సమయాలు పదమూడో అధ్యాయం పదకొండు నుంచి పదిహేను చూడు. మరి అక్కడ మరి దావీదు కుమారుడు దావీదు భార్యని సెక్స్ చేయలేదా? ఇదేనా న్యాయం అంటే? తల్లి తండ్రితో తల్లితో తల్లి తల్లితో కొడుకును బండ పెట్టవేనా?
ఏంటి ఒకసారి ఒకసారి ఉండండి.
ఒక తల్లి కొడుకు దగ్గర పడుకుంటే ఆ వేదన ఎంతో దారుణంగా ఉంటుందో ఆలోచించావా? దేవుడు అనేవాడు తల్లితో కొడుకుని దింగించడం ఏంటమ్మా?
అదే ఏంటంటే దేవుడు
ఇది ఇది మీకు న్యాయంగా ఉందా?
ఏంటి ఏంటి ఒక మాట ఒక మాట అంటే అక్కడ రాశాడంటే అక్కడ అలా జరిగింది కనుక ఇక్కడ ప్రజల మధ్య అలా జరగలేదు.
ఆ
ఇప్పుడు తల్లి కొడుకులు జరగలేదా?
ఇప్పుడు మీరు కూడా ఒక భార్య, మీరు కూడా ఒక ఒకరికి భార్యే.
ప్రజల్లో జరగలేదా?
మీ మీరు చెప్పేదినమ్మా, చెప్పేదినండి, మీరు ఒకరికి భార్యే కదా.
మా ఊర్లోనండి ఒక అన్నదమ్ములు ఇద్దరు ఉందండి.
ఇప్పుడు మీ భర్త ఎక్కడైనా కాపురం చేస్తాడు వేరే అమ్మాయితో, ఇప్పుడు మీ కొడుకు చేత మీతో ఆ తప్పు చేస్తే మీకు ఎంత బాధ కలుగుతుంది ఒకసారి మీరు ఆలోచించండి.
అయితే ఏం మాట్లాడుతున్నారండి బైబిల్?
మరి అంతేనండి. ఇప్పుడు వేరే వాళ్ళకైతే నువ్వు రైట్ రైట్ అంటే రైట్ అని అంటున్నావు, నీకు జరిగితే ఏంటది?
అయితే మెరుపులు వచ్చును, వరదలు వచ్చును, ఉరుములు వచ్చును, భూకంపాలు వచ్చును, యుద్ధాల మీద యుద్ధాల మీద యుద్ధాలు జరుగును, ఈ దిశ నుంచి ఆ దిశ వరకు, ఆ దిశ నుంచి ఈ దిశ వరకు తెగులు వచ్చును.
ఉమ్.
ఇవన్నీ అంటే అవి తప్ప అంటే అంటే జీవితం వ్యర్థం చేసి
అంటే నాశనం అయిపోవటం అనేది న్యాయం అంటావు నువ్వు. నాశనం నాశనం అయిపోవటం, ప్రజలను నాశనం చేయటం, తెగుళ్ళు పుట్టించి అందరిని చంపడం మంచిది అంటావా?
మీరు పాస్టర్ గారా ఇంకెవరండి? మీరు పాస్టర్ కాదు, ఏదో మాట్లాడుతుంటే ఉంటానండి.
వాస్తవేనమ్మా.
మీరు పాస్టర్ కాదు.
నా పేరు జాన్ పీటర్ రాజు, ప్రవీణ్ పిడి సుందర్రావు గారు నా శిష్యుడే, జాన్ బాబు గారు నా శిష్యుడే, జాన్ పాల్ గారు నా శిష్యుడే, అని జాక్సన్ గారు నా శిష్యుడే, పిడి సుందర్రావు గారు ఉన్నాడు కదా ఆడు నా శిష్యుడే, ఇప్పుడు రంజిత్ ఓఫీర్ గారు నా శిష్యుడే. వీళ్ళందరూ ఒకప్పుడు నా శిష్యులమ్మ తల్లి, నా దగ్గర నేర్చుకుని వెళ్ళిన వాళ్ళు వీళ్ళంతా వాక్యం. హలో,
అన్న కట్ చేసింది అన్న.
అయ్యి చెయ్యి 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 దానికి
అన్న రికార్డింగ్ ఆన్ చేసావా?
ఆన్ చేసాడు చెయ్యి.
ఓకే ఓకే సరే మళ్ళీ చేస్తాను.